నేను కూడా ఒక పాట రాయాలి, ఎందుకంటే పరిచర్యలో నేను ఉన్నాను, అందరూ రాశారు, రాసిన వాళ్ళందరూ ఇదిగో మంచి స్థాయిలో ఉన్నారు కాబట్టి నేను కూడా పాట రాసేయాలి. అంతేగాని ప్రభువా ఇదిగో నిన్ను ఆరాధించడానికి లేదా నీ గురించి నేను చెప్పటానికి నాకు రాసే తలాంతునిచ్చావు, నాకు వాయించే తలాంతునిచ్చావు, అందుకనే నీ పాటను రాస్తున్నాను, అందుకు ఈ పాటను నేను పాడుతున్నాను, అందుకు ఈ పాటకు నేను మ్యూజిక్ని యాడ్ చేస్తున్నానని చెప్పి ఆ మనసుతో కాకుండా నేను కూడా రాయాలని చెప్పి రాసిన తర్వాత ఎలా ఉంటుందో తెలుసా? ఒక సినిమాలోకి రంగంలో రాకుండా ముందు ముందు ఒక సినిమా తీయిస్తారు వాళ్ళ చేత, డెబ్యూ మూవీ అంటారు అనమాట, స్టార్టింగ్ మూవీ. అది ఎలాగో ఇప్పుడు చాలామంది దేవుని సేవకులు కూడా వారి పిల్లల్ని ముందుగా దేని ద్వారా పరిచయం చేస్తున్నారు తెలుసా? వీడు సండే స్కూల్లో వాక్యం చెప్తాడు అని కాదు, వీడు యవనస్తులకు వాక్యం నేర్పిస్తారు అని కాదు. ఎలా తెలుసా? ఒక్క పాట వీడి చేత పాడిస్తే పాట అయితే తక్కువ టైంలో ఎక్కువ మందికి రీచ్ అయిపోద్ది కాబట్టి, పాట అయితే ఇదిగో ఈ రాత్రి ఓవర్ నైట్ స్టార్ అయిపోతాడు కాబట్టి వీడిని పాటతో మొదలు పెట్టిద్దామని చెప్పి పాటలతో పరిచర్యలో ప్రారంభం చేస్తున్నారు. అంతేగాని వాక్యం నేర్చుకోరా నాయన, చిన్నపిల్లలకి వాక్యం నేర్పించు, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు యవనస్తుల వాక్యం నేర్పించు, పాడైపోతున్నారు వాళ్ళు అని చెప్పే పరిస్థితి లేదు. కానీ వీడికి నిజంగా రాసే పరిస్థితి నాకు విన్నాను, అక్కడక్కడ నేను విన్నాను, కొంతమందికి రాసే టాలెంట్ లేకపోయినా వేరే వాళ్ళ చేత రాయించి వాళ్ళకి డబ్బులు ఇచ్చి అది కొనేసి లిరిక్ రైటర్గా వాళ్ళు వేసేసుకుంటున్నారంట. ఎంత దరిద్రం అండి అది, ఎంత దరిద్రం అది. రాసే యోగ్యత లేదు, దేవుడు నీకు ఇవ్వలేదు, మానే కూర్చో. ఎవరినో చూసి నువ్వు వాతలు పెట్టుకుంటావు ఎందుకు? ఎవరినో చూసి నువ్వు అలా అయిపోవాలనుకుంటావు ఎందుకు? తప్పది. దేవుడు ఏదో ఒక రోజు నిన్ను నన్ను నిలబెట్టేస్తాడు. ఇంకో భయంకరమైన విషయాన్ని చెప్పి నేను ముందుకు ముగింపులను తీసుకెళ్తాను. ఇంకా ఎలా ఆలోచిస్తున్నారంటే ఈ సంగీతాన్ని ఆధారం చేసుకొని హీరోలు హీరోయిన్లు అయిపోతున్నారు. వీడియోలో చూస్తుంటే, ఆ పాటలు చూస్తుంటే ఇటు నుంచి ఒక కెమెరా, అటు నుంచి ఒక కెమెరా, అటు నుంచి ఒక కెమెరా, అటు నుంచి ఒక కెమెరా, ఇటు నుంచి ఒక, ఇన్ని కెమెరాల మధ్య బంధించిన తర్వాత వాడి ముఖం ఎంత దరిద్రంగా ఉన్నా, వాడు బయట చూస్తే వీడా నేను వీడియోలో చూసింది అనేలా ఉన్నా సరే అందంగా తీర్చిదిద్ది క్రైస్తవ ప్రపంచంలోనికి వదిలేయాలి. ఎందుకో తెలుసా? ఫేమ్ కావాలి. పాటల ద్వారా ఏం కావాలి? ఫేమ్ కావాలి. వీడియోల ద్వారా ఏం కావాలి? ఫేమ్ కావాలి. ఇదిగో ఇదంతా ఎక్కడ తిరుగుతుంది తెలుసా? సంగీత పరిచర్య చుట్టూ తిరుగుతుంది.